హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ tomato pulao. సింపుల్గా నోటికి టేస్ట్గా ఏదైనా తినాలనిపిస్తే ఒక్కసారి ఈ tomato pulao ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఈ టేస్టీ tomato pulao ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ పులావ్ స్టార్ట్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో బిర్యానీ దినుసులు అలాగే ఒక పిడికెడు జీడిపప్పు వేసి జీడిపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసిన ఆనియన్ అలాగే ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసి onions light golden brown colour వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం వేసి ఈ మసాలాలను వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు పెద్ద టమోటాల పేస్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి, అందుకనే నాలుగు పెద్ద టమోటాలు వేస్తున్నానండి. మీరు క్వాంటిటీ తగ్గట్టుగా తీసుకోండి టమోటాలు. ఈ టమోటా పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ పైకొచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలండి. ఈ టమోటా పేస్ట్ ఉడికి ఆయిల్ పైకొచ్చాక ఇందులో కట్ చేసిన రెండు పెద్ద టమోటాల ముక్కలను వేసుకుని కలుపుకుని ఈ టమోటా ముక్కలు కూడా మగ్గే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుందండి. మనం వీటిని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే అడుగంటకుండా చక్కగా ఉడుకుతుందండి. ఈ టమాటా ముక్కలు కూడా ఉడికాక ఉడికించుకున్న హాఫ్ కేజీ బాస్మతి రైస్ వేస్తున్నానండి. చూసారుగా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి రైస్. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి, మీరు నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చండి. నీట్గా మొత్తం రైస్ మొత్తానికి ఈ గ్రేవీ పట్టేటట్టుగా కలుపుకోవాలండి. ఈ టమోటా పులావ్కు బెస్ట్ కాంబినేషన్ కుకుంబర్ రైతా అండి. ఈ కుకుంబర్ రైతాతో ఈ పులావ్ తింటే కమ్మగా ఉంటుందండి. ఇలా ఈ రైస్ మొత్తాన్ని కలుపుకుని ఇప్పుడు తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు అలా వదిలేయాలండి. అప్పుడే ఈ పులావ్కి మంచి టమోటా ఫ్లేవర్ అనేది పడుతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారుగా, కమ్మటి టమోటా పులావ్ రెడీ అయిపోయిందండి. ఈ టమోటా పులావ్కి మరింత రుచినిచ్చే కుకుంబర్ రైతాని ఇప్పుడు ప్రిపేర్ చేద్దామండి. ఈ రైతా కోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ కమ్మటి పెరుగు తీసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. చూసారుగా, ఇలా కర్డ్ మొత్తాన్ని బీట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కర్డ్లో సన్నగా తరిగిన కీరదోస ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, చిన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్, కొత్తిమీర తరుగు, హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, వన్ స్పూన్ సాల్ట్ వేసి వీటన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఫైనల్గా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి కమ్మటి tomato pulao with cucumber raita ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.